సాయిరామ్, నేను మీ అశోక్ మహారాజ్. మీన రాశి మరి లగ్నం వారికి రాహుకేతుల యొక్క ప్రభావం చేత, అంటే 1, 7 భావాలలో వచ్చేటువంటి ప్రభావం చేత వీరికి కలిగేటువంటి చెడు ప్రభావం నుంచి ఉపశమనం కలగడానికి పరిహార మార్గాలు. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా శక్తివంతమైనకు వీడియోని అర్థమయ్యేదానికి చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ బంధువులు కానీ స్నేహితులు కానీ లేదా తెలిసిన వారు కానీ మీన రాశి లేదా లగ్నంలో ఉన్నట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. మీన రాశి వారు మీ ఇష్ట దైవానికి సర్వాగత శరణాగతి పొందడము చాలా గొప్ప పరిహారం అని చెప్పవచ్చు. అంటే మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, శివుడు, అమ్మవారు, ఇంకొకరో ఇంకొకరో కావచ్చు. సర్వస్య శరణాగతి, నాకు జరిగేది ఏది నాకు సంబంధం లేదు, అంతా నీది, రెండు చేతులు పైకెత్తేయటమే, ఇంకా నాకేం సంబంధం లేదు. సర్వస్య శరణాగతి, నువ్వు ఏం చేసినా నీ ఇష్టమే తండ్రి అని ఎప్పుడైతే మనం వదిలేస్తామో భగవంతుడికి, రాహుకేతుల సమస్య మీ దగ్గరికి కూడా రాదు. పూర్తిగా శరణాగతి పొందాలి. మళ్ళీ అక్కడ మళ్ళా ఆలోచించాలి. శరణాగతి పొందడం అనే ఈ సబ్జెక్టు చాలా గొప్పది. అలా ఎప్పుడైతే పూర్తిగా భగవంతుడి మీద తండ్రి అని మీరు దైవభక్తితో చేయగలిగితే మీకు ఈ యొక్క చెడు ప్రభావాలు అనేది తగ్గుతాయి. రెండో పరిహారము, పితృదేవతా కర్మలు ఖచ్చితంగా చేయాలి. మూడోది, పాలు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని, మంచి పాలు మంచి తేనె, ఒరిజినల్ తేనె, ఒక గ్లాస్కి ఒక స్పూన్ చాలు. అలాంటి మిశ్రమాన్ని అనాథాశ్రమంలోని చదువుకునే అంటే పిల్లలకి, ఎవరైనా సరే చదువుకునే పిల్లలు, అనాథాశ్రమంలో పిల్లలకి మనిషికి ఒక గ్లాస్, ఎంతమంది ఉంటే అంతమందికి, వీలైతే ఆవు పాలు శ్రేష్టము, లేదు మామూలు పాలు దొరికినా పర్లేదు, ఈ పాలు దాంట్లో తేనె కలిపి వాళ్ళకి పంచడము. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తలా ఒక గ్లాస్. ఇది చాలా గొప్ప పరిహారము, అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి పరిహారము ఇది. ప్రతి ఒక్క మీన రాశి మరి లగ్నం వాళ్ళు చేసి తీరాల్సినటువంటి పరిహారము. గజరాజుకి అంటే ఏనుగు ఆహారాన్ని అందించడము. మరి వీరు ఏదైనా క్షేత్రాలకు వెళ్ళాలి పరిహారాల కోసము, లేదంటే ఏదైనా క్షేత్రాలు దర్శించాలనేటువంటి ఒక, మనం ముందుగా చెప్పుకున్నాం కదా, మీన రాశి వారికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఎలాంటి క్షేత్రాలని సెలెక్ట్ చేసుకోవాలంటే, కొండలపైన ఉండేటువంటి క్షేత్రాలు అంటే తిరుమల, తిరుత్తని, అటువంటి కొండలపైన ఉండేటువంటి క్షేత్రాలు, లేదా సముద్రమునికి ఆనుకొని ఉండేటువంటి క్షేత్రాలు రామేశ్వరం, సోమేశ్వరం, సోమనాథేశ్వర స్వామి, ఇలా సముద్రానికి ఒడ్డున ఆనుకొని ఉన్నటువంటి క్షేత్రాలు. ఈ రెండు క్షేత్రాలని సెలెక్ట్ చేసుకోవడం చాలా గొప్పగా ఉంటుంది. మరి వీళ్ళు ఈ పరిహారాలు ఎప్పుడెప్పుడు చేయాలి అంటే ఒక్క పితృదేవతల యొక్క పరిహారం తప్పనిచ్చి మిగతా పరిహారాలు అన్నీ కూడాను మీ జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం రోజు చేసేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అవి కాకుండా మీరు ఇంకెప్పుడు చేసినా కూడా వేస్టేను. కాబట్టి మీ జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకొని క్షేత్రాలకు వెళ్ళినా, లేదంటే గజరాజుకు వచ్చేసి ఆహారాన్ని సమర్పించిన, ఇవన్నీ కూడాను అలాంటి సందర్భాలలో చేయండి. చాలా గొప్ప ప్రయోజనం అనేది కలుగుతుంది దానివల్ల. అదేవిధంగా వీరికి ఇంకొక చిన్న విషయము, ఆవు దూడ ఉండేటువంటి, అంటే ఒత్త ఆవు కాకుండా ఆవు దూడ రెండిటికి కలిపి పచ్చి గ్రాసాన్ని, అంటే గడ్డి అంటాం కదా, పచ్చి గడ్డిను లేదా ఆకుకూరల్ని రెండిటికి కలిపి ఇచ్చేటట్టుగా కానీ ఇచ్చినా కూడా వీళ్ళకి చాలా మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. అంటే మానసిక ఒత్తిడి తగ్గుతుంది ఈ పని కానీ చేస్తే. భార్యాభర్తల మధ్యన ఒక రకమైనటువంటి ఒత్తిడి ఉంటుంది ఈ సందర్భం, ఈ 18 నెలల కాలంలో. ఆ ఒత్తిడి తగ్గాలంటే ఆవు దూడను చూసుకొని ఆ రెండిటికి కలిపి పచ్చి గడ్డిని కానీ లేదంటే ఆకుకూరలు కానీ మీ చేతితో కానీ అందించగలిగితే చాలా గొప్పగా ఆ మనస్థితి అనేది మారుతుంది, పరిహారం జరుగుతుంది. మీరు పూజించదగినటువంటి దేవతలు ఎవరు, బాగా అనుకూలించే దేవతలు ఎవరు ఈ సందర్భంలో అంటే దుర్గాదేవి, కాళికాదేవి, కాళీమాత అంటాం, పోచమ్మ, ఎల్లమ్మ, అంటే ఉగ్రదేవతలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ చాలా మంచిగా మీకు అనుగ్రహం ఇస్తారు, మానసిక ప్రశాంతతనిస్తారు. అదేవిధంగా మిమ్మల్ని కాపాడే దేవతల కింద తీసుకున్నట్లయితే గణపతి, ఉగ్ర నారసింహస్వామి, వీళ్ళని మీరు ఆరాధించినట్లయితే మీకు గొప్ప అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి ఉగ్ర ఆంజనేయ స్వామి కూడా పనిచేస్తుంది. ఉగ్ర ఆంజనేయ స్వామి, ఉగ్ర నరసింహస్వామి, గణపతి, ఈ ముగ్గురు కూడాను మీ ఆరోగ్య సమస్యల నుంచి లేదంటే భార్య కుటుంబ సమస్యల నుంచి కాపాడితే, మీ మానసిక సమస్యల నుంచి మీ యొక్క మనసు ప్రశాంతత తీసుకొని వచ్చేది దుర్గాదేవి, కాళికాదేవి లాంటి ఉగ్ర స్వరూపాలు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా సంతోషము. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే నేను భావిస్తూ ఉన్నాను. మీన రాశి మరి లగ్నం వారికి సర్వత్రా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.